ఊరు ఊరు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అది చూస్తుంటే చాలా విషాదకరంగా ఉంది. అయితే దాన్ని చూస్తున్నటువంటి గవర్నమెంట్ ఏం చేసిందంట, ఈ మాట చేస్తే వాళ్ళు పాటించారు ఏంటంట, సమ్మతించారు. కానీ అంత ఘోరమైన విషయాన్ని అంటే అది అక్కడ ఘోరమైన విషయం ప్రాక్టికల్గా కనిపించింది మణిపూర్లో. కానీ ఇక్కడ అపోస్తులైన పౌలు ఇక్కడ ఎవరు చనిపోతున్నారంట, స్టెఫను చనిపోతున్నప్పుడు సౌలు ఏం చేస్తా ఉన్నాడంట, అంత భయంకరంగా చనిపోతున్నప్పుడు కూడా చూసాడు. అంతేకాకుండా అప్పుడు తనకేమి ఎక్కట్లా, లోకం ఉంది లోపల, తనకి ఏమి దేవుని విషయాలు ఎక్కువ. అప్పుడు అపోస్తులైన ఇక్కడ ఒకవేళ తన మారటానికి కూడా స్టెఫను కూడా కొంత కారణమై ఉండొచ్చు, ఎందుకంటే అతని దగ్గర నుంచి చూసాడు. ఆ తర్వాత దేవుడు ఎప్పుడైతే అతని కళ్ళు దర్శించాడో ఈ ఇన్సిడెంట్స్ కూడా అతనికి బయటికి కనిపిస్తా ఉండొచ్చు. ఎందుకు అంటే ఒక వ్యక్తి ఎంత క్రూరుడైనా కానీ వేరే వ్యక్తిని చంపినప్పుడు ఒకవేళ మన కళ్ళ ముందే చనిపోతుంటే మనం ఏమీ సహాయం చేయకుండా మనం చనిపోవడానికి కూడా మనం కూడా కారణమైపోతే అది మనకున్నటువంటి మనస్సాక్షి గద్దించి ఆ విషయాన్ని పదే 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 మన మనసులో మెదులుతూ ఉంటది. అదే మనస్సాక్షి. కనుక ఇక్కడ కూడా బహుశా ఇది కూడా అనిపించి ఉంటుంది అతనికి. ఏమని మాట్లాడుతున్నాడంట ఈ స్టీఫెన్ గారు, స్టెఫను, ప్రభువా వారి మీద ఈ పాపము మోపకుము. కనుక తను రాళ్ళబెట్టి కొడుతున్నప్పుడు కూడా ఏమని పలుకుతున్నాడంటే క్షమిస్తా ఉన్నాడు. ఈ క్షమాపణ హృదయము ఏం జరుగుతుందంటే తను మారడానికి కూడా కొంత ఉపయోగపడిందని మనం అనుకోవచ్చు అన్నమాట. కనుక అపోస్తులైన పౌలు తనకు దేవుడిచ్చినటువంటి దర్శనం. అయితే ఈ యొక్క ఈ పస్కాను ఆచరించటానికి ఒకవేళ తన యొక్క జీవితం అది చూసుకుంటే సరే, ఆ పస్కాను ఆచరించడానికి వచ్చిన వారిగా ఉంటున్నాం, ప్రభురాత్రి భోజనాన్ని ఆచరించడానికి వచ్చిన వారిగా ఉంటున్నాం. అయితే ఈ కొరింథీయులు ఎలా ఉంటున్నారు, వారి యొక్క జీవితాన్ని గురించి ఎలా ఉందంటే రెండో కొరింథీయులు చెప్తా ఉంటారు అన్నమాట. ఏంటంటే ఈ వీళ్ళు ఏం చేస్తారంటే అపోస్తులైన పౌలు కూడా విమర్శ చేస్తారంట. వీళ్ళు కూడా ఏమంటారంటే ఈయన పౌలునే విమర్శ చేస్తారంటే వాళ్ళు ఎంత మేధావులో చూడండి. ఈ దినాల్లో జరిగే విషయం అదే. ఏం జరుగుతూ ఉంటుందంటే అంటే వీళ్ళు విమర్శనా దృక్పథంతో చేస్తా ఉన్నారు. ఎవరిని? అపోస్తులైన పౌలుని. అపోస్తులైన పౌలు విమర్శించారంటే అసలు ఏ టైంలో విమర్శించగలరు ఆయన? ధర్మశాస్త్రంలో చూసుకుంటే గమలీయేలు పాదం లేదంటే గమలీయేలు పాదం దగ్గర ఉన్నారంటే ధర్మశాస్త్రంలో చాలా నిష్ఠ ఆయన.